ఒక్క సంబంధం రానిత్తే వద్దు మా ఇంటి దాకా. ఈ పరిస్థితులన్నీ గమనించి మా మేనమామ గారు, మా అమ్మగారు, వాళ్ళ అన్నయ్య గారు, సరే పిల్లోడు బతికితే చాలులే మా పిల్లనిస్తానని ఈ పాస్టర్ గారిని ఇచ్చి పెళ్లి చేశారు నాకు.
ఈయన చేసుకోవటం వల్ల ఆవిడ పాస్టర్మ అయిపోయిందా? తొండ ముదిరితే ఊసర వెళ్ళాను, ముంజు ముదిరితే రంకులు సాని అయిద్దంట.
ఎదవలు ముదిరితే పాస్టర్లు అవుతారు.
యాడ్ చేసుకోండి,
నేను బాప్తిసం తీసుకున్నాను. ఈవిడ పెళ్లికి ముందే ప్రార్థనకు వెళ్ళేది, మంచిగా భక్తిపరురాలు, నాకు ప్రార్థనకు తోడయింది. మా ఇద్దరం ఏ రోజన్నా ప్రార్థనకు వెళ్తే మా నాన్న ఏం చేసేవాడు తెలుసా అండి? తలుపుకి గడేసి అడ్డంగా మడత మంచం వేసుకుని తొంగునేవాడు.
ఏసంటేనే వాళ్ళ అమ్మా నాన్నకి పడదు కదా. పడంది ఆల్రెడీ వీళ్ళ మేనమామ ఏసుని నమ్ముకున్నాడు, ఈ అమ్మాయి ప్రేయర్ చేస్తానే ఉంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి వీళ్ళ ఇంట్లో ఇచ్చారు. ఎలా ఇచ్చారు?
ఇంకొంచెం విని మనం డీకోడ్ చేద్దాం.
ఓకే,
మేము ప్రార్థనకు వెళ్ళిన రోజు నాడు బయట కూర్చోవటమే మాకు పనిష్మెంట్. మా నాన్న చాలా క్రూరంగా, యేసు ప్రభుని చాలా మంచాడు, కానీ యేసు ప్రభు నమ్మినందుకు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, చిత్రహింసలు పెట్టారు, 2-3 సార్లు కొట్టారు కూడా. ఏమండి, బాప్తిసం తీసుకున్న 3 నెలలకే యేసు ప్రభు ఒక రాత్రి ఆల్ నైట్ ప్రేయర్లో యెషయా గ్రంథం 43వ అధ్యాయం ద్వారా దేవుడు నన్ను సేవకు రమ్మని పేరు పెట్టి దేవుడు నన్ను సేవకు పిలిచాడు.
ఆల్రెడీ జబ్బు ఉంది, వీడు పెద్దోడు అయ్యాడు, మధ్యలో ప్రేయర్లు చేసుకుంటున్నారు, చర్చికి వెళ్తున్నారు, బాప్టిజం తీసుకున్నాడు, అయినా కూడా ఇంతవరకు జబ్బు తగ్గలా.
తగలేదు.
మళ్ళీ ఆల్ నైట్ ప్రేయర్లో ఏసు దర్శించాడు, సేవకు రమ్మన్నాడు, అయినా జబ్బు తగ్గలా.
సరే, నాకు అర్థమైంది ఏంటంటే ఇది జబ్బు లేదు గిబ్బు లేదు అర్థమైపోయిందిలే. వీడు పక్కా గాలి అదవ పోరంబోకుడు, వీడికి ఊళ్ళో పిల్లనిచ్చేవాడు ఎవడు లేడు. సరే పెళ్లి చేస్తేనన్నా బాగుపడతాడేమో అని చెప్పి ఆ మేనమామ ఎవడో ఉన్నాడు కదా, వాళ్ళు పేదోళ్ళు అయి ఉంటారు, వాళ్ళు కట్న కానుకలు ఏమి ఇచ్చుకోలేక ఈ గాలిోడికి తగిలెత్తే వాళ్ళు ఎట్లా కొట్ట బతుకుతారులే, పెళ్ళైనాక మారతారు కదా అని ఆశపడి ఆ మేనమామ అనేవాడు పిల్లనిచ్చాడు. ఈ పెళ్ళం ఏం చేసింది, ఈ గాలి తిరుగుళ్ళు ఇవి మానిపించి కొంచెం చర్చికి తీసుకెళ్తే దారిలోకి వస్తాడేమో అని చెప్పి బలవంతంగా మొత్తం ఈమెను వెంట పెట్టుకుని చర్చికి తీసుకుపోయింది. వీడు చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళింది లేదు, బడికి వెళ్ళింది లేదు, వీడు భక్తి లేదు, తొక్క లేదు, ఏం లేదు, గాలి ఎదవ అంతే.
ఏమీ లేదు.
అయితే పెళ్ళాం వీడిని కంట్రోల్లో పెట్టుకుని పెళ్ళైన తర్వాత ఆవిడ వాళ్ళు ఆల్రెడీ మతం మారి ఉంటారు, పెళ్ళాం వీడిని చర్చికి తీసుకుపోయింది. ఈ చర్చికి వెళ్ళిన తర్వాత వీడు అక్కడ మరిగాడు. అంటే అక్కడ వ్యాపారం అంతా చూశాడు. ఇప్పుడు పాస్టర్కి వచ్చే దశంభాగాలు, కానుకలు, అక్కడ వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ తిండి ఇదంతా చూశాడు వీడు. చూసి ఇప్పుడు ఇక్కడ ఈ ఉన్న అవకాశం ఆపర్చునిటీస్ ఏంటి? దొంగ సాక్ష్యాలు. అంటే అందరూ చిల్లర సాక్ష్యాలు చెప్తున్నారు కదా. ఇప్పుడు నేను సాక్ష్యం చెప్తే వైట్ కాలర్ క్రిమినల్ లాగా బతికేయచ్చుగా.
అదే చెప్పాడు కదా ఇందాక, సూట్ వేసుకొని బండి వేసుకొని కారు వేసుకొని తిరుగుతారు అని.
పాస్టర్ సేవ అంటే మీకు ఇది కనపడుతుంది, లోపల ఇంకేదో ఉండదు, ఏ లోపల ఏముండదు, బొంగు ఉండదు. వీడికి ఏదైతే పైన ఇందాక చూశాడో చెప్పాడో అదే వీడికి రిజిస్టర్ అయింది.
అదే ఇదే వాస్తవం, ఇది నిజం.
ఇప్పుడు నన్ను దేవుడు యేసు నన్ను పిలిచాడు, నన్ను దర్శించాడు అని చెప్తే స్టాంప్ ఎవడికి వాడే ఓన్గా స్టాంప్ వేసేసుకోవచ్చు, ఇక్కడ సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చేసుకోవచ్చు, మంచి అసలు బంగారం లాంటి అవకాశం కదా అని చెప్పి వీడు ఈ సాక్ష్యాలు చెప్పి అవతారం ఎత్తాడు.
ఆ అవతారంలో వాళ్ళ అమ్మ నుంచి స్టార్ట్ చేశాడు.
దానికి ఫౌండేషన్ ఎక్కడి నుంచి చేసుకోవాలి? వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. తర్వాత వీడికి ఏదో రోగం ఉన్నట్లుగా ఈ సాక్ష్యాలు చూస్తాడు, 10-15 సాక్ష్యాలు చూస్తే అర్థమైపోద్ది ఓ దొంగ సాక్ష్యం ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పి. కాబట్టి దాంట్లోంచి అందులోంచి ఇందులోంచి కొంచెం ఎత్తుకొచ్చి ఒక ఫ్రేమ్ చేసుకున్నాడు. అయితే ఆ ఫ్రేమ్ చేసుకునే క్రమంలో ఈ గాలి నా కొడుక్కి అసలు ఒక ఆర్డర్లో స్క్రిప్ట్ రాసుకోవటం కుదరలా. ఈ పోరంబొగ్గడు కదా బేసిక్గా, అంటే ఈ సాక్ష్యాలు చెప్పే వాళ్ళందరూ పోరంబొగ్గళ్ళే కదా.
అది
ఈ నా కొడుకులకి ఒక ఆర్డర్లో స్క్రిప్ట్ రాసుకోవటం కుదరదు, మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
రాసుకున్న స్క్రిప్ట్ ప్రతిసారి చెప్పాలన్నా కూడా కన్ఫ్యూజ్ అయ్యి అటుదిటు ఇటుదటు చెప్తారు. అది కూడా అయ్యి ఉండొచ్చు.
మీకు అర్థమైందా లాజిక్?
బాగా అర్థమైంది బ్రహ్మాండంగా. ఇదే అసలు నిజం.
దేవుడు ఎప్పుడైతే నాతో మాట్లాడాడో ఆనందమైపోయింది. మా పాస్టర్ గారు అన్న ప్రతి మాట నెరవేరిపోయింది. నేను ఇదిగో మా ఊరు నుంచి 43 కిలోమీటర్లు సైకిల్ వేసుకుని వెళ్ళిపోయి మా పాస్టర్ గారికి చెప్తున్నాను, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, దేవుడు నాతో మాట్లాడాడండి, నేను సేవకి వెళ్ళిపోతానండి. ఆయన అన్నాడు, సేవ అంటే చావు అన్నాడు.
ఓ తేవంతే తావా,
అసలు 43 కిలోమీటర్ల సైకిల్ తొక్కుకుంటూ జబ్బోడు ఎలా వెళ్ళాడు?
జబ్బు లేదు, అర్థమైపోయింది మనకి, ఆ చెప్పుకున్నాడు అంతే.
ఆడ జబ్బుందని చెప్తున్నాడుగా. అసలు ఆ జబ్బు హైలైట్.
ఇప్పుడు వాడికి 2 స్టాంపులు వేసుకున్నాడు. ఒకటి పాస్టర్ నన్ను గుర్తించి సేవ చేస్తామని చెప్పి చెప్పాడు, యేసు నన్ను దర్శించాడు, సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చేసేసుకున్నాడు.
ఏసొచ్చి
కాబట్టి ఇప్పుడు నువ్వు పాస్టర్ కాదు అని ఎవరనంటే నువ్వు సైతాన్ అని ఆడు ముద్ర వేసేస్తాడు. నేను కవిని కానన్నవాణ్ణి కత్తితో పొడుస్తా, రచయితని కాదన్నవాణ్ణి రాయితో కొడతా, నేను దేవుణ్ణి కాదన్నవాణ్ణి నరకంలో వేస్తా.
కత్తితో పొడుస్తా, ఎలా ఎత్తి కొడతా నరకంలో. బాగా సెట్ అవుద్ది దీనికి ఇది.
అంతే.
అంతే.
బంగాళా బోబో వంటకం పేరు.
ఇప్పుడు వీడి సాక్ష్యానికి ఏ పేరు పెట్టాలో?
ఈ సాక్ష్యాలు వెళ్ళే ముందు ఒకసారి మన ఫ్రెండ్స్ని వాళ్ళని పిలిచి, ఇదిగో వీడేదో దొంగ సాక్ష్యం చెప్తున్నాడు వినబోతున్నాం, నాకు అక్కడ ఒక 10,000 15,000 ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, ఇక్కడ ఏదో చిన్న వస్తువులు కొనుక్కున్నా, ఇవన్నీ మా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి అని చెప్పి వీలునామాలు ఏమైనా ఉంటే రాసేసి వీళ్ళ దొంగ సాక్ష్యాలు వినాలి. అందుట్లో వంట తింటాడు కదా, మేడం గారు ఏదో వంట చేశారు, ఏమై అమ్మగారు ఏదో వంట చేశారు తినమంటున్నారు, ఒకవేళ నేను ఇంటికి రాకపోతే బెంగ పెట్టుకోకు.
అట్లా
నాకు అర్థం అవలా.
నాకు అర్థం అవలా.
అసలు ప్రపంచంలో ఉన్న A1 గజ దొంగలు, క్రిమినల్స్, పోరంబోగోళ్ళు, గాలెదవలు, లుచ్చేదవలు అందరూ మొత్తం క్రైస్తవ మతంలో ఉన్నారు చూడండి. అసలు ఇంకెక్కడా లేరు అసలు.
పాపం ఇంకా పదాలు దొరకలేదు, దొరికితే అవి కూడా చెప్పేవాళ్ళు.
అంతకంటే వరస్ట్. చిన్నపిల్లల మీద రేపులు చేస్తారు. ఈ ఒక రకంగా అది మొత్తం ఎన్ని రకాల దరిద్రాలు ఉంటాయో ఆ క్రిమినల్స్ అందరికీ ఇది ఒక మంచి వేదిక అయిపోయింది క్రైస్తవ మతం అనేది. ఆ సిస్టమ్ అలా తయారు చేశారు. ఈ క్రిమినల్స్ అందరూ ఇక్కడ వైట్ కాలర్ చక్కగా బ్రతికేయడానికి ఒక సిస్టమ్ రెడీ చేసి పెట్టారు అక్కడ. చక్కగా అక్కడికి వెళ్ళి వాళ్ళు హ్యాపీగా బతికేస్తున్నారు. దైవిక మార్గం అనేది ఎలా ఉంటుంది? దొంగల్ని, క్రిమినల్స్ని ఎంకరేజ్ చేసేలాగా ఉండదు కదా.
పాస్టర్ గారు నేను సేవకు వెళ్ళిపోతానండి. ఆయన అంటున్నాడు, సేవ అంటే ముళ్ళదారి అంటున్నాడు. నేను అనుకున్నాను ఇదేంట్రా, దేవుడు మాట్లాడతాడు అన్నాడు, సేవ చేతావు అన్నాడు, దేవుడు మాట్లాడాడు అని చెప్తే సావు అంటున్నాడు, ముళ్ళదారి అంటున్నాడు. ఏంటండి అయ్యగారండి సరిగ్గా వినండి, దేవుడు నాతో మాట్లాడాడండి, నేను సేవ నాకు అర్థమైందమ్మా, నాకు అర్థమైంది. నువ్వు ఇంటికి వెళ్ళి మీ ఆవిడ నువ్వు నిర్ణయం తీసుకోండి.
అసలు చెప్పమని ట్రైనింగ్ ఇచ్చిందే అలా ఆవిడే. అసలు కథానాయకి రంగు మొత్తం ఆవిడే.
వచ్చేసి మా ఆవిడతో అన్నాను, షారును పాస్టర్ గారు ఇలాగ అంటున్నారే, పస్తులు ఉండాలంట, అన్నం ఉండదంట, చాలా ఇబ్బందులు పడాలంట, మరి ఇప్పుడు దాకా మిషన్ కుట్టి నేను బతికించాను కదా, మీ అమ్మోళ్ళు ఇల్లు దూరమే, మా అత్తగారు ఇల్లు ఎంత దూరం అనుకుంటున్నారు, ఆ కరెంట్ అమ్మ అంత దూరం ఉంటుంది అంతే, నాలుగు అంగా దాంట్లో అడిపోద్ది అంతే మా అత్తగారి ఇంట్లో కాలు.
కదా. మరి వాళ్ళ నాన్న చర్చికి ప్రేయర్కి వెళ్ళాడు కదా, ఇంటికి వచ్చిన రోజున గడి పెట్టుకున్నాడు, లోపలికి రానివ్వకుండా కొట్టి తరిమేశాడు అన్నాడు కదా, మేము రోడ్డు మీద పడుకున్నాం, బయటే ఉన్నాం చాలా రాత్రులు అని అన్నాడు కదా, ఇంటి ఎదురుగా అత్తగారి ఇల్లే ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళాలా
అంటే ఆ మాత్రం బుర్ర ఉంటే వాళ్ళు ఈ గొర్రెలు ఎందుకు అవుతారు?
అంటే చెప్పి చాలాసేపు అయింది కాబట్టి అది గుర్తుండదేమో.
మర్చిపోతారు, చెప్పిన 2 నిమిషాలు మర్చిపోతారు.
ఎందుకు హల్లెలూయా అంటారు కదా మధ్యలో.
అంటే జులైలో వీడు ఎక్స్ దొంగ, వీడి గొప్పతనం ఏంటంటే దొంగతనం చేసిన 2వ నిమిషంలో దొరికిపోతాడు.
సాక్ష్యాలు చెప్పే వాళ్ళందరూ అంతే.
వీళ్ళ విశేషం ఏంటంటే వీళ్ళు చెప్పే సాక్ష్యంలో ఒక్క నిమిషంలో చెప్పింది నెక్స్ట్ మినిట్లో దొరికిపోతారు.
ఆటో ఎక్కక్కర్లేదు, బస్సు ఎక్కక్కర్లేదు, ఏంటది రైలు కాదు, విమానం అసలు ఏది ఎక్కక్కర్లేదు, ఇలాగ 1 2 3 అంటే వెళ్ళిపోతాం అంతే, మా అత్తగారి ఇంట్లోకి వెళ్ళిపోతాం అంతే.
మరి ఎందుకు బయటపడుకున్నా?
పెద్ద దూరమేం కాదు. నిన్ను మీ అమ్మోళ్ళ ఇంటికాడ వదిలేస్తానే, నేను సేవకి వెళ్ళిపోతాను. మా అమ్మ రూతు డైలాగ్ వేసింది.
రూతా
బూదా రూతా
ఏమని, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను, నువ్వు తింటే నేను తింటాను, నువ్వు పత్తుంటే నేను పత్తుంటాను, నువ్వు చస్తే నేను. మాకు బైబిల్ తెలవదండి అప్పటికి.
ఇప్పుడు భార్య పేరు షారోను, ఆవిడ ఆల్రెడీ చర్చికి వెళ్తుంది కదా, మరి బైబిల్ తెలియదు అంటాడేంటి?
అంటే పాస్టర్లకి బేసిక్గా ఉండాల్సిన క్వాలిఫికేషన్ అంటే బైబిల్ చదవకూడదు.
బైబిల్ చదివితే వాళ్ళకి కాన్ఫిడెన్స్ పోయిద్ది, అంటే ఇది ఒక గొప్ప గ్రంథం అనే కాన్ఫిడెన్స్ పోయిద్ది. కాబట్టి మీరు చదవకుండానే కాన్ఫిడెంట్గా ఉండండి. మొండిగా ఎవడేం అడిగినాగా నాలుగు మొక్కలు, నువ్వు సైతానివి, దేవుడు నన్ను దర్శించాడు,
ప్రశ్న అడగకూడదు,
సిలువను గూర్చిన వార్త నశించుతున్న వాళ్ళకి వెర్రితనం కానీ దేవుని పిల్లలమైన మనకి దేవుని శక్తి, ఒక 2-3 స్టాక్ డైలాగ్స్ ఉంటాయి.
అవే బట్టి పట్టేస్తారేమో ఇంకా.
ఆ 2-3 డైలాగ్స్ బట్టి పట్టాలి. బైబిల్ చదివారా వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ పోయిద్ది.
అందుకే బైబిల్ చెప్పకుండా ఇలాంటి సాక్ష్యాలు చెప్పుకొని బతుకుతున్నారు వీళ్ళు.
ఈ దొంగ సాక్ష్యాలు 4 ముక్కు మీద పెట్టుకొస్తారు, 4 మాటలు అంతే. ఇవే చెప్పాలి అక్కడికి వెళ్ళినా.
అయ్యి బాబోయ్ మా ఆవిడ నాకు కూడా వచ్చేస్తానంటుందని నడు మీ అమ్మల దగ్గరికి వెళ్దామని 4 అంగలు వేసుకుని వెళ్ళిపోయాం మా అత్తవారింటికి. అత్తమ్మ ఇటురా, మావయ్య ఇటురా కూర్చుందాం, మావయ్య అన్న ఉంటాం ఇంటికైనప్పుడు కూర్చుందాం రండి, ఇలా మాట్లాడాలన్నాను. మా అత్తగారికి డౌట్ వచ్చేసింది. యా ముందు చెప్పు అంద.
అంటే వీడి మీద అంత నమ్మకం.
డబ్బులు అడుగుతాడు అనుకుందేమో.
అలా కదా అత్తమ్మ సేవకి. ఈ మొదనట్టుపోడుకు ముందే చెప్పాను, మా మామగారు మొదనట్టుపోడు అంట. ఈ మొదనట్టుపోడుకు ముందే చెప్పాను, అసలే జబ్బులు ఉంటాడు, ఎప్పుడు చచ్చిపోతాడు తెలవదు, పిల్లని ఇవ్వకంటే నా మాట విన్నాడా? ఎప్పలాడా బంగారులాగా బట్టలు కుట్టుకున్నావు అది చాలదా? మా మామగారు మాత్రం కట్రోళ్ళలాగా కూర్చుని అలాగే చూస్తున్నాడు, మాట్లాడతలే.
అంతేగా అంతేగా అంటున్నాడు అనమాట.
అంతేగా.
ఇలా వీళ్ళ మామయ్య క్యారెక్టర్ అది.
ఎందుకు నవ్వుతున్నాడు?
ఏ వెనకాల నవ్వాడు వీడు, ఎక్స్ప్రెషన్ మార్చాడు.
అందరు నవ్వారు.
చెప్పాలనుకున్నాను చెప్పేశానని మళ్ళీ 4 అంగలు వేసుకుని మా ఇంట్లోకి వచ్చేసాం. ఇప్పుడు మా అమ్మని కేకేసాను, అమ్మ అన్నాను. నాకేం తెలియదు మీ నాన్నకు చెప్పుకో అంది. మా నాన్న పడక కుర్చీలో కూర్చుని లంక పొగాకు సుట్ట చుట్టుకుంటున్నాడండి. నా జీవితానికి విలన్ మా నాన్నే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాన్న అన్నాను.
ఇప్పుడు ఇంతకు ముందే కదా వీడి గబ్బు నోరుతో తల్లిదండ్రుల మాట అనండి, తల్లిదండ్రులను గౌరవించండి అనేది చెప్పాడు కదా.
అవును,
ఇప్పుడు వీళ్ళ నాన్న గురించి 10 మందిలో నిలబడి మా నాన్న విలను, మా నాన్న వేస్ట్ నా కొడుకు, ఇన్ని రకాలు చెప్పిన.
నా జీవితానికి విలనని చెప్పాడు.
అంటే ఇప్పుడు వీడికి ఈ దొంగ సాక్ష్యం చెప్తే వీడికి 10,000 వస్తాయి.
10 ఏళ్ళ కోసం వాళ్ళ నాన్న ఏమైనా చెప్తాడు.
వీడి 10,000 కోసం వీళ్ళ నాన్న క్యారెక్టర్ని బ్యాట్ చేస్తున్నాడు.
మా నాన్న ప్యాకెట్ ఆడతాడని చెప్పాడు.
అది ఈ నా కొడుకు చిల్లర బుద్ధి.
సేవకి వెళ్తాను నాన్న అన్నాను. ఏమి సౌండ్ లేదు, కుదరదు బాగోదని చెప్పి రాత్రి 8:30 అవుతుందండి. మా నాన్న మాట్లాడతలేదు. ఇదే రోడ్డు, కంకర రోడ్డు. ఆ కంకర రోడ్డు మీద సాయంత్రం పూట కదా, చొక్కా లేదు, లుంగీ కట్టుకుని ఉన్నాను. మా ఆవిడ భోజనం పెట్ట కంచంలో కొంచెం అన్నం పెట్టించింది. ఆ ఒళ్ళో పెట్టుకుని కూర్చుని తింటున్నాను. ఇది మా ఇల్లు, అది మా అత్తోరిల్లు. ఈ మా ఇల్లు పడక కుర్చీలో కూర్చుని ఆ మెయిన్ బెడ్రూమ్లో నుంచి చూస్తున్నాడు మా నాన్న ఎదురుకుండగా.
అసలు వాళ్ళ చుట్టు గుడిసె అన్నాడు, బెడ్రూమ్ నుంచి వచ్చింది.
కట్ట మీద గుడిసె అడిగాడు. మెయిన్ బెడ్రూము, హాలు, పడక కుర్చీలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ?